ఆది శంకరాచార్యుల వారు ఎనిమిది సంవత్సరాల బాలుడుగా ఉన్నప్పుడు ఓ నదిలో ఆయన కాళ్ళని ఓ మొసలి పట్టుకుందని చెప్తారు. ఆ సందర్భాన్ని ఆయన ఎలా ఎదుర్కొన్నారు? ఈ కథ వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి?
మొసలి ఆది శంకరాచార్యుల వారిని ఎనిమిది సంవత్సరాల వయసులో ఒకసారి ఆయన స్నానానికి వెళ్ళారు. ఒడ్డున ఆర్యాంబ అమ్మగారు ఉన్నారు. ఆ సమయంలో ఆయనకి మొట్టమొదటి ఆయుష్ ఎనిమిది సంవత్సరాలు ఈ లోకంలో అవతరించినప్పుడు. కాబట్టి ఎనిమిది సంవత్సరాల్లో ఆయన ఈ అవతారం చాలించాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వచ్చారు, అది వేరే కథ. ప్రస్తుతం మనం ఇంతవరకు పరిమితం అవుదాం. ఈ ఎనిమిది సంవత్సరాల్లో అవతారం చాలించాలి కాబట్టి ఒక మొసలి ఈయన స్నానంకి వెళ్ళారు, గట్టిగా పట్టేసుకుంది. జన్మని పరిపూర్తి చెయ్యాలి అని అంటే సన్యాసం ద్వారా, ఎందుకంటే ఆశ్రమాల్లో చిట్ట చివరిది వానప్రస్థాశ్రమం అంటారు. వానప్రస్థాశ్రమం అంటే సన్యాసాశ్రమం. ఈ సన్యాసాశ్రమం స్వీకరించిన తర్వాతే ఈ శరీరాన్ని చాలించాలి అని చెప్పి పూర్వం ఒక సంస్కృతి సంప్రదాయాల కట్టుబాటు ఉంది. మరి ఈయన చూస్తే బాలుడు, ఎనిమిది సంవత్సరాలు. అంతకు ముందల్లా వాళ్ళ అమ్మని అడిగేవాడు, అమ్మ నేను సన్యాసం తీసుకుంటాను సన్యాసం తీసుకుంటాను అని. ఒరే ఇంత చిన్నపిల్లవాడి, నాన్న లేడు, నువ్వు సన్యాసం తీసుకొని వెళ్ళిపోతే నా దగ్గర ఎవరుంటారా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నీకు సన్యాసానికి నేను అనుమతి ఇవ్వను. ఎందుకంటే సన్యాసం తీసుకోవాలి అని అంటే పెళ్లి కాక మునుపు అమ్మ అనుమతి తీసుకోవాలి, పెళ్ళి అయిన తర్వాత భార్య అనుమతి తీసుకోవాలి. మన సంస్కృతి పెట్టిన నిబంధన. అమ్మ అవునంటేనే సన్యాసంకి వెళ్ళాలి, అలాగే భార్య అవునండి సరే అండి వెళ్ళండి అని చెప్తేనే సన్యాసం తీసుకోవాలి. కాబట్టి నువ్వు ఇవ్వమ్మా అంటే అవి ఇవ్వలేదు. అందుకని జన్మేమో అయిపోతుంది ఎనిమిది సంవత్సరాల వయస్సు. అందువల్ల ఒక మొసలి, అంతకు మునిపే ఇందాక మనం ప్రస్తావించుకున్నామే ఆ దూర్వాసో మహర్షి, అంటే ప్రతిదీ మన సంస్కృతిలో ఒకదానికొకటి ఆధారం కింద ఉంటుంది. ఆయన ఒక గంధర్వుణ్ణి శపించాడు మొసలి కింద ప్రవర్తి, ఎందుకంటే ప్రతిదీ పట్టుకునేవాట, ప్రతి విషయాన్ని అల్లరిచిల్లరగా ప్రవర్తించేవాట. ఒరే నువ్వు మొసలివైపోరా అని చెప్పి శపించేశాడు. ఆయన ఆయన శాపం ప్రకారం వాడు మొసలిగా అక్కడే ఆ మడుగులోనే ఉన్నాడు. ఆ మొసలి, అయ్యా నాకు శాప విముక్తి ఎప్పుడంటే ఇలా ఎనిమిది సంవత్సరాల వయసు అప్పుడు నువ్వు శంకర భగవత్పాదుల వారిని నువ్వు కాలు పట్టుకుంటావు, అప్పుడు నీకు శాప విముక్తి అవుతుంది అని చెప్పి ఆ దూర్వాస మహర్షి వాడికి శాప విముక్తి కూడా చెప్పాడు. ఆ శాప క్రమంగా ఆ మొసలి పట్టుకుంది. అంటే ప్రతిదీ పూర్వాపరాలతో ఉంటుంది. సరే కేక వేశాడు, అమ్మ మొసలి పట్టుకుంది, నేను ఆతుర సన్యాసం స్వీకరిస్తాను అనుమతి అన్నాడు అమ్మతోటి. ఆతుర సన్యాసం అంటే అంటే మనస్సంకల్పం అమ్మ, మనస్సంకల్పమస్తు అని ఒక మా మంత్రం ఉంది. అమ్మ నేను అనుకున్నా అంటే మనస్సులో అనుకుంటే చాలు సన్యాసం వచ్చేసేస్తుంది, కాబట్టి నాకు ఇప్పించమ్మా అని ప్రార్థన చేశాడు.
అమ్మ నేను ఇవ్వను ఇవ్వనని చెప్తే, అమ్మ ఎలాగూ నన్ను ఈ మొసలి వదిలేటట్టుగా లేదు, ఎలాగూ నేను పరలోక ప్రాప్తికి వెళ్ళిపోయేట్టున్నాను, జన్మ అయిపోయే లోపల సన్యాసం తీసుకుంటే తరాలు రక్షించబడతాయి అంటారు, కాబట్టి తప్పనిసరిగా ఇప్పించంటే సరే తప్పనిసరి అమ్మ, అవును అలాగే నాన్న అని అన్నదట.
ఉమ్.
అప్పుడు వెంటనే నేను మనస్సన్యాసం స్వీకరిస్తున్నానని చెప్పి ఆయన మనస్సన్యాసమస్తు అని ఆయన అనుకున్నాడు. వెంటనే సన్యాస దీక్ష పట్టుకున్నాడు. సరే, తర్వాత పరిణామాల్లో మొసలి వెంటనే ఆయన్ని విడిచిపెట్టింది.
ఉమ్.
అంటే ఈ కథలో బయటకు వచ్చాడు, అమ్మకి నమస్కారం చేశాడు. తర్వాత మళ్ళీ ఎనిమిది సంవత్సరాలు బతికారు, మళ్ళీ ఇంకో ఎనిమిది సంవత్సరాలు, అలా ఆయన ఆయుష్ పొడిగించబడింది అనుకోండి. కానీ ఈ ఎనిమిది సంవత్సరాల వయసులో మొసలి పట్టుకోవటంలో ఏంటంటే ఇక్కడ మనం గ్రహించవలసిన నీతి ఏంటంటే, చెయ్యవలసిన పని గనక చెయ్యకపోతే ఎవరైనా వాళ్ళని మొసలి లాంటి కష్టాలు నిగ్రహం జరుగుతుంది. భగవంతుడు అటువంటి ఆటంకాల్ని కలిగిస్తూ ఉంటాడు. ఒక నిర్ణీత సమయం ఉంటుంది. ఆ నిర్ణీత సమయంలో ఈ సంస్కృతిలో ఒక పని చెయ్యాలి. ఆ పనిని వాళ్ళు నిర్వర్తించకపోతే వాళ్ళకి కష్టాలు అనేటువంటి మొసళ్ళు పట్టుకుంటాయి అనే నీతిని లోకానికి తెలపటం కోసం మొసలి యొక్క కథ ఎనిమిది సంవత్సరాల వయస్సులో శంకర భగవత్పాదుల వారి విషయంలో లోకానికి స్పష్టం చేయబడింది.